గన్నవరం తెదేపా కార్యాలయంపై దాడి ఘటనలో ఇప్పటి వరకు 14 మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు నిందితులను నేడు కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, గన్నవరం తెదేపా కార్యాలయంపై దాడి ఘటనలో ఎప్పుడు నిందితులను కోర్టులో హాజరుపరుస్తారు?
రాణి, ఈ రోజు గన్నవరం తెదేపా కార్యాలయం పైన దాడి ఘటనలో ఉన్నటువంటి నిందితులను సుమారు 14 మందిని పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. వారిని ఈ రోజు కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. నిన్న కొంతమందిని వీళ్ళు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మొన్న కొంతమందిని అదుపులోకి తీసుకున్నట్టు మనకి సమాచారం ఉంది. అయితే వీళ్ళందరినీ అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్, అదే విధంగా ఇంతకు ముందు తీసినటువంటి వీడియో ఫుటేజ్, వీటన్నిటి ఆధారంగా అదే విధంగా అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్పినటువంటి వాంగ్మూలాన్ని బట్టి వాళ్ళంతా పోలీసులు ఒక్కొక్కరిని అదుపులోకి తీసుకొని మొత్తం 14 మంది ఇప్పటికీ అందులో ప్రధాన నిందితులుగా ఉన్నారు. ఇందులో ప్రధానంగా చూసుకుంటే మాజీ ఎమ్మెల్యే వంశీ అనుచరులు కూడా అందులో ఉన్నట్టు మనకి సమాచారం తెలుస్తుంది. సో ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో, అంటే ఎలక్షన్లకు ముందు టీడీపీ నేత పట్టాభి అక్కడ ప్రెస్ మీట్ పెట్టేందుకు గన్నవరం తెదేపా కార్యాలయానికి అక్కడికి వెళ్ళటం, అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ కి ఆయన ఒక ఫిర్యాదు నిమిత్తం అక్కడికి పోలీస్ స్టేషన్ కి వెళ్లే క్రమంలో కొంతమంది ఇటు వైకాపాకి సంబంధించిన నేతలు కొంతమంది అక్కడికి వచ్చి బీభత్సం అక్కడ రణరంగం సృష్టించారని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి వాహనాల మీద దాడి చేయటము, అదే విధంగా కార్యాలయం మీద దాడి చేయటము, అడ్డం వచ్చినటువంటి తెదేపా కార్యకర్తల మీద కూడా దాడి చేసిన సంఘటన ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ ఘటనలో ఆ రోజు పోలీసులు కేసు నమోదు చేసినప్పటికీ కొంతమంది దానిపైన పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టలేదు. సెక్షన్స్ కూడా సరైనటువంటి సెక్షన్స్ పెట్టలేదని అప్పట్లో తెదేపా కార్యకర్తలు ఆందోళన చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇటీవల గతంలో చేసినటువంటి ఈ కార్యాలయాల పైన దాడులకు సంబంధించి చాలా చోట్ల చేశారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కేసు బయటికి వస్తున్న క్రమంలోనే ఈ కేసు కూడా, గన్నవరానికి సంబంధించిన కేసు కూడా బయటికి తీయటము, దాన్ని పూర్తి స్థాయిలో విచారణ జరపటము, ఉన్నటువంటి ఆధారాలు, అదేవిధంగా ప్రత్యక్ష సాక్షులు, వీళ్ళన్నిటి ఆధారాలు సేకరించుకొని ప్రధానంగా ఎవరైతే ఆ దాడిలో పాల్గొన్నారో రాళ్లు విసరటం కానీ, కారును ధ్వంసం చేయటము, కార్యాలయం మీద దాడి చేయటము, ఇటువంటి సంఘటనలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అందరినీ దాదాపు సుమారు 14 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలుస్తుంది. వాళ్ళని కోర్టులో ప్రవేశపెడతారు. రాణి,
జయప్రకాష్, ఇంకా ఈ దాడితో సంబంధం ఉన్న పలువురు కార్యకర్తలు, నాయకులు కూడా పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. అంటే వాళ్ళ వివరాలు, ఆచూకీ గురించి పోలీసులు ఏం చెప్తున్నారు?
వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వారిని తీసుకున్న కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత వీళ్ళల్లో ప్రధానంగా సూత్రధారులు ఉన్నటువంటి ఒకరిద్దరిని అదుపులో తీసుకొని మళ్ళీ దాన్ని విచారించి ఇంకా ఎవరైతే దీనికి అసలు కుట్రకి కారణమయ్యారో వాళ్ళని అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది, అరెస్ట్ చేసే అవకాశం ఉంది. మరొక వైపు ఇంకా దీనికి సంబంధించినటువంటి అన్ని కోణాల్లో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపడుతున్నారు. ప్రస్తుతం అయితే ఇప్పటి వరకు ఇప్పుడు సంఘటన జరిగిన తర్వాత నుంచి ఇప్పటి వరకు పోలీసులు కేసు నమోదు చేసి తూతూ మంత్రంగా చర్యలు తీసుకున్నారు తప్పించి దాన్ని అసలు అంత బీభత్సంగా అంత దారుణంగా దాడి జరిగిన తర్వాత కూడా పోలీసులు వాటిపైన చర్య తీసుకోలేదనేటువంటిది మనకి స్పష్టమవుతుంది. ఎందుకంటే వాళ్ళంతా అక్కడే తిరుగుతూ ఉంటారు, రోజు కనబడుతూనే ఉంటారు. అయినా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోని పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ఇందులో మరికొంతమందిని తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు జరిగినది కనుక చూసినట్లయితే చాలా మంది ఒకేసారి మూకుమ్మడిగా వచ్చి అక్కడ ఒక బీభత్సకాండ సృష్టించారనేది చెప్పుకోవచ్చు రాని.
ధన్యవాదాలు జయప్రకాష్.